నాకు ఎలాగో బెయిల్ వచ్చింది కదా ఆ కేసు సంబంధించిన బాధలేనే నేను పాడతాను మీరు ఎలాంటి సార్ మా నాన్న చనిపోయినప్పుడు వెనక నుంచి ఒక్కడు ఎక్కడినడిక నిలంబరి ఆ మంట ఎంతమందిని చంపినా పోలేదు ఎంత ఏడిచినా పోలేదు చివరికి మా ఊరు వదిలేసి వచ్చేసినా పోలేదు కానీ ఫస్ట్ టైం అమ్మాయిని కలిసినప్పుడు చాలా రోజుల తర్వాత నువ్వాను అప్పుడు తగ్గింది విచిత్రం ఏంటో తెలుసా ఆ అమ్మాయి చదివే చదువు నా సమస్య ఒకటి అందుకేనేమో తను క్యాజువల్గా మాట్లాడే ప్రతిదీ నాకు సొల్యూషన్ లా కనిపిస్తుంది వినే టైము చెప్పే మనిషి వల్ల విషయం విలువే మారిపోతుంది ఇలా మరి ఇది నేను వినాల్సిన టైం అరవింద్ చెప్పాల్సిన మనిషి ఇదిగో అబ్బాయిలో ఈ ఇల్లు నీది కాదు నీది కాదు కోర్టుది కోర్టుదా దేఖ దేఖా డెబ్భై అవ్వ అయినా నీకు లక్కీ నెంబర్ కదా బాలు ఏంట కొడవా ఇది ఇట్లా నించొని చెప్తే ఏల్దండి ఆ కోట్ వేసుకున్నోడి పేరు అమానుల్లా ఆ శేర్వాణి వేసుకున్నోడు పేరు సుబానల్లా బ్రదర్స్ వాళ్ళకి పురాణపుల్లో బంగ్లా ఉంది పంపకాల్లో గజం తేడా వచ్చింది ఏ గజం నాకు హై ఏ గజం నాకు హై ఇరవై ఏళ్ళు కొట్టుకునే ఉన్నారు అలా గజం గురించి గొడవ పద సాల్వ్ చేద్దాం కోట్లు గిట్ల బలెటోళ్ళని బాబు ఆ ఒక గజం మీద మా గురువు గారు గజాల స్థలం కొన్నారు ఆయన టేకప్ చేసిన ఫస్ట్ టైం లాస్ట్ సివిల్ కేసు ఇదే ఇప్పటి సాల్వ్ అవ్వలేదు కావద్దు కూడా ఏమి తేలేదా ఇప్పుడు ఎందుకు వచ్చారు కేసు తేలే వరకు ఆ బంగ్లా ఎవరికి చెందదని కోర్టు నోటీస్ ఇచ్చింది ఆ నోటీసులు తీసుకెళ్ళడానికి వచ్చారు అయ్యో పాపం ఇల్లు లేకపోతే ఎక్కడ ఉంటారు అయ్యో దానికి ఏమీ నవట్లేదు ఆ బంగారా ఎదురుగానే ప్లాట్ఫామ్ మీద డ్రేకు షెడ్డు ఉంటే రెంటింగ్ తీసుకొని మరీ వచ్చారు రెంట్కి పాపం వాళ్ళ దగ్గర ఇంకేం మిగిలింది బాలు ఆ పాత కారు డొక్కు స్కూటర్ తప్ప మొత్తం పిండేసరిగా అన్ని డబ్బు కోసమే చేస్తామంటండి ఆ కేసు మా గురువు గారి సెంటిమెంటు ఆయన రిటైర్ అయ్యే వరకు అది అలా నడుస్తూనే ఉంటుంది వాళ్ళు అలా పచ్చ కొట్టుకుంటూనే ఉంటారు అమానుల ఒక్క గారి కాలిగారు సర్కార్ అంతా జావు జవా మీరు మారా అసలు డిపార్ట్మెంట్ సెక్యూరిటీ అరవింద్ గారు మీరు విడివిడిగా చూడకండి కామన్ కనిపిస్తుంది అదే కలిపి చూశారనుకోండి కామన్ గా ఉంటుంది నేను బయటకెళ్ళాలి వస్తావా ఇంకా ఏమైనా క్రాంప్ తీయాలి తను చిన్నప్పటి నుంచి అంతే రాగవా ఎవరైనాతో మాట్లాడితే చాలు వన్ లాగేసుకుంటుంది వెళ్ళవయ్యా బాబు మళ్ళీ నా ప్రాణం తింటది వెళ్ళు ఆ వెళ్ళు రైట్కి వెళ్దాం లెఫ్ట్కి వెళ్ళాలి కదా ఆహా ఇట్లా ట్రాఫిక్ ఎక్కువ ఉంది ఓకే రైట్కి వెళ్దాం నాకు చిన్న ఉంది నువ్వు ట్రై చేసుకు వెళ్ళిపోతావా చూసుకుని వచ్చేస్తాను ఇలా సెవెన్ ప్రోగ్రామ్స్ పెట్టక రాగా ఐ డోంట్ లైక్ ఆల్ దిస్ ఈ ఒక్కసారి కవి ప్లీజ్ సరే వాళ్ళకు అర్థం కాదు నా కోపిక లేదు నువ్వేదోటి తీసుకురా బ్రదర్ ఓకే సార్ నువ్వు భయపడి ఆడుకో ఉరికినావని ఊర్లో అనుకుంటా రాపా అట్నే అనుకోని కొండను చూసి కుక్క మురికితే కొండకు సేటా తగ్గితే తప్పేమిరా బసిరెడ్డి కొడుకు బాలిరెడ్డి నువ్వు గాన కనపడితే సంపు తను ఎచ్చులు పోతా రెడ్డి పైకి మనం ఏం చెప్తాము అది మనం కాదు బాల్రెడ్డిది కోపం భయం అది కాదని వాళ్ళ ఊళ్ళో వాళ్ళకి చెప్పుకోవడానికి నన్ను నరుకుతానంటాడు ప్రేమకైనా పగకైనా మొహం కావాలి రామిరెడ్డి అందుకే నా మొహం తప్పించిన శత్రు లేకుండా ఎన్ని నెలలు గాళ్ళు కత్తులు తిప్పేది మా జేజీ నరకటం నీ లక్షణం రానింది అవలక్షణం లేక మనమండి కదా అది మార్చుకుందామని పెళ్ళాం పిల్లలతో మీరు బ్రతకడం నేర్చుకుంటారనే ఇల్లుని అయ్యలే నమ్మను వదిలేసి వచ్చేసినా అదర్థం చేసుకోకుండా చేతులు బిగిస్తాయట్ట స్వామి సారీ బ్రదర్ ప్రతి మనిషి బాంబు సన్నా ఊరికే పేల్చుకోకండి ఇక్కడంతగా నచ్చినట్లేదు దారులేదని తినిపోండి అమ్మెట్ట ఉంది ముసలిది బానే ఉంటుందిలే మొండి ప్రాణం ఓ అయ్యా లోడు జాగిలంగా ఉందని వంద రెండు వందలు గోటకాకు యాభై ఇరవై వేలు ఓకు అట్నే చిన్నయ్యా అలాంటి బలమైనవాడు పక్కన ఉంటే బతుకు నమ్మకం వస్తుంది సార్ ఎంత బలమైనవాడైనా ఏదో టైంలో చిన్న పొరపాటు చేస్తాడు సుదర్శన్ గారు రాఘవ రెడ్డి కూడా అలాంటి పొరపాటే చేశాడు నాకు స్కూల్ మ్యాగ్జిన్ కోసం ఒక మంచి కథ కావాలి మీ నాన్న రోజు కోర్టులో జడ్జి అని కథలు చెప్తారు క్లయింట్ దగ్గర బాబు చెప్తారు చూసావు అవి కథలంటే ఆదివారం నాడు కాలేజ్ ఏంటి అని మీ నాన్నగారు అడగగానే ప్రైవేట్ క్లాస్ కదా డాడీ అని మొదలెట్టి అందుకే కంపల్సరీ వెళ్ళాలి అని పూర్తి చేస్తారు ఆ మధ్యలో ఉండేది అద్భుతమైన కదా అది మా లాంటి వాళ్ళ వాళ్ళు కాదు వెళ్ళి మీరు ఒక ఎరగదేస్తాయి నేను పార్టీకి వెళ్ళాలి ఒకసారి డ్రెస్ ఇస్తావా అని అడిగితే అర్రే ఎక్కడ పెట్టానో మర్చిపోయానే అని అక్క చెప్తున్న చెప్తారా మన ఇంట్లో అంతా గోల్లు గిల్లుకుంటూ కూర్చున్న వాళ్ళెవరు మా తమ్ముడికి స్కూల్ మ్యాగజైన్ కోసం కథ కావాలంట చెప్తావా ప్లీజ్ ఒక క్యూట్ ఫ్యామిలీ అమ్మ నాన్న అక్క చెల్లి ఈ అక్క ఒక అబ్బాయిని లవ్ చేసింది కానీ అబ్బాయికి చెల్లికి కెమిస్ట్రీ కుదిరేసింది ఇప్పుడు ఈ చెల్లెలు ఇంకో వేరే ఎవరితోనో ఫిజికల్ గా ఇన్వాల్వ్ అయిపోయింది రాఘవా కెమిస్ట్రీ ఫిజిక్స్ లేకుండా కథ చెప్పలేవా ఏదైనా కథ చెప్తే మనదే ఉండాలి మనది జప్త రాసుకో ఈ కథ పేరు కత్తి అనగనగా కోసల అనే రాజ్యం ఉండేది ఆ రాజ్యానికి నాగార్జునుడు రాజు పక్కనే ఇంకో రాజ్యం ఉంది ఆ రాజ్యం పేరు పాంచాల దేశం ఆ రాజ్యానికి బసవేశ్వరుడు అనేవాడు రాజుగా ఉండేవాడు ఈ రెండు రాజ్యాలకి గత ముప్పై సంవత్సరాలుగా ఒక సుదీర్ఘమైన యుద్ధం జరుగుతోంది నాగార్జునుడు గురుకులం పూర్తి చేసుకుని తిరిగి వస్తున్న అతని కొడుకు రాఘవుడిపై రెండు రాజ్యాలకి మధ్యలో ఉన్న తపతి నది వంతెన దగ్గర పాంచాల దేశపు సైనికులు దాడి చేశారు ఆ దాడిలో రాఘవుడి తండ్రి నాగార్జునుడు మరణించాడు తన ఒంటిపై పడాల్సిన కత్తిని సగానికి విరిచి మొండి కత్తితో తపతి నదిని దాటి అక్కడే దగ్గరలో గట్టి పొదల్లో ఉన్న బసవేశ్వరుడి కంఠంలో ఈ మొండి కత్తిని దించాడు రక్తం శివాలు ఏడుపులు యుద్ధం తర్వాత కనిపించే దృశ్యాలు ఇవే తన తర్వాత తరాలకి దుస్థితి పట్టకూడదని రాఘవుడు దేశపు మంత్రితో మాట్లాడి రాజ్యాన్ని కత్తిని వదిలేసి వెళ్ళిపోయాడు యుద్ధం ఆపాలంటే అవతలి దేశపు మంత్రితో మాట్లాడాలి కదా మనల్ని ఇష్టపడే వాళ్ళని ఒప్పించకర్లేదు మనతో గొడవ పడే వాళ్ళని ఇష్టపడక్కర్లేదు సో ఈ స్టోరీలో హీరో తన వాళ్ళని లవ్ చేయాలి అవతలి వాళ్ళని కన్విన్స్ చేయాలి